రెండు రాష్ట్రాల, అటు జార్ఖండ్ ఇటు Maharashtra ఎన్నికల సమరం ముగిసింది. కానీ Maharashtra జార్ఖండ్ రాజకీయ విషయానికి వస్తే ఒక రాజకీయ నాయకుడి గురించి ఇప్పుడు పూర్తి స్థాయిలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆయనే మరాఠా యోధుడు, సీనియర్ రాజకీయ నాయకుడు శరద్ పవార్. ఈ ఎన్నికల తర్వాత శరద్ పవార్ రాజకీయాల్లో ఉంటారా, లేకపోతే రాజకీయ విశ్రాంతి తీసుకుంటారా, రాజకీయాలకి గుడ్ బై చెప్పి ఆయన విశ్రాంత జీవితం గడుపుతారా అనే అంశం పట్ల ఇప్పుడు మొత్తం Maharashtra వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి శరద్ పవార్ రాజకీయ ప్రస్థానం గురించి కనుక ప్రస్తావించాల్సి వస్తే ఆయన 4 సార్లు మహారాష్ట్రకి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఒక పవర్ఫుల్ నాయకుడిగా కూడా ఆయన మహారాష్ట్రని దేశ రాజకీయాల్లో నిలిపే ప్రయత్నం చేశారు. ఒక దేశంలో ఆర్థిక రాజధానిగా, ఒక బలమైన ఆర్థిక రాజధానిగా ముంబై నగరం నిలదొక్కుందంటే దాని వెనుక శరద్ పవార్ కృషి కూడా ఎంతో ఉందనే చర్చ కూడా జరుగుతున్న సందర్భం. ప్రస్తుతానికి 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయన పోటీ చేశారు. ఆ తర్వాత గెలిచినా ఓడిపోయినా ఆయన రాజకీయాల్లో ఉంటారా? 83 ఏళ్ల ఈ మరాఠా యోధుడు భవిష్యత్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 83 ఏళ్ల శరద్ పవార్ రాజకీయాల నుంచి తప్పుకుంటారా? భవిష్యత్ ప్రణాళికను వెల్లడించిన ఎన్సీపీ అగ్రనేత ఏం చేయబోతున్నారు? మహారాష్ట్రలోని బారామతిలో జరిగిన ర్యాలీలో శరద్ పవార్ ఏం మాట్లాడారు? తాను భవిష్యత్తులో ఎలాంటి ఎన్నికల్లో పోటీ చేయనని, యువతరానికి మార్గదర్శకత్వం వహించేందుకు కృషి చేస్తానని ఆయన రాజకీయ భవిత గురించి చెప్పకనే చెప్పారు శరద్ పవార్. భవిష్యత్తులో ఏ ఎన్నికలను పోటీ చేయనని శరద్ పవార్ ప్రకటించారు. యువతరానికి మార్గదర్శకత్వం వహించేందుకు కృషి చేస్తానని కూడా చెప్పారు. పవార్ 4 సార్లు Maharashtra ముఖ్యమంత్రిగా పనిచేసిన చరిత్ర ఆయన సొంతం. 6 దశాబ్దాలకు పైగా Maharashtra రాజకీయాల్లో కీలక వ్యక్తిగా ఉన్న శరద్ పవార్ బారామతి ఎన్నికల ప్రచారంలో రిటైర్మెంట్ గురించి సూచనప్రాయంగా ప్రకటించారు. తాను భవిష్యత్తులో ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయనని, యువతరానికి మార్గదర్శకత్వం వహించేందుకు కృషి చేస్తానని చెప్పారు. 83 ఏళ్ల పవార్ తాను ఎక్కడో ఆగిపోవాలి, కానీ ఆగిపోలేక రాజకీయాల్లో ముందుకు వెళ్తున్నానని చెప్పారు. రాజకీయాల నుంచి తప్పుకోవడానికి ప్రస్తుత Maharashtra అసెంబ్లీ ఎన్నికలే తన చివరి సరిహద్దు అని కూడా పవార్ ప్రకటించారు. బారామతిలో జరిగిన ఓ సమావేశంలో తన మనవడు యోగేంద్ర పవార్కు ప్రచారం చేస్తూ పవార్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తాను అధికారంలో లేను, తాను ఖచ్చితంగా రాజ్యసభలో ఉంటాను, ఇంకా ఏడాదిన్నర సమయం ఉంది, కానీ ఏడాదిన్నర సమయంలో తాను రాజకీయాలు కొనసాగిస్తాను, రాజ్యసభకు వెళ్ళాలా వద్దా అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది, కాలం నిర్ణయిస్తుంది అనే అంశాన్ని కూడా పవార్ బారామతిలో స్వయంగా చెప్పుకొచ్చిన పరిస్థితి. ఇక 1967లో తొలిసారి బారామతి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి 57 ఏళ్ల ఎన్నికల రాజకీయాల్లో ఓటమి ఎరగని పవార్ ఆయన అప్రశాతంగా ముందుకు వెళ్ళారు. ప్రజల కోసం నిరంతరం సేవ చేస్తానని పవార్ గతంలో చెప్పారు. ఆ దిశగానే ముందడుగు వేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తను నమ్ముకున్న సూత్రాన్ని కూడా వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేశారు. తాను 14 సార్లు పోటీ చేశానని, ప్రజలు ఒక్కసారి కూడా తనను ఇంటికి పంపించలేదని, అంటే ఓడించలేదని, ప్రతిసారి ప్రజలే తనను స్వయంగా ఎన్నుకున్నారని, కానీ తాను ఎక్కడో ఒక చోట ఆగిపోవడం మాత్రం ఖాయమనే అంశాన్ని కూడా ఆయన బాధాతప్త హృదయంతో చెప్పుకొచ్చిన పరిస్థితి. కొత్త తరాన్ని ముందుకు తీసుకురావాలి కాబట్టి, ఆ తరంతో కలిసి పనిచేయాలి కాబట్టి తాను ఆ తరానికి అవకాశం ఇచ్చేందుకు రాజకీయ విశ్రాంతి తప్పదనే అంశాన్ని కూడా ఇటు సామాజిక సేవ నుంచి విరామం తీసుకోక తప్పదు అనే అంశాన్ని కూడా పవార్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే పవార్ రాజకీయాల పట్ల కానీ, రాజకీయ భవిష్యత్తు పట్ల కానీ ఎంత క్లారిటీగా ఉన్నారో కూడా అర్థమవుతోంది. రాజకీయ రంగాలకు అతీతంగా అభిమానులను కలిగి ఉన్న శరద్ పవార్ ఒక బ్రిలియంట్ రాజకీయ నాయకుడు అని కూడా చెప్పవచ్చు, ముద్ర వేసుకున్నారు. ఇక పవార్ 4 సార్లు Maharashtra ముఖ్యమంత్రిగా పనిచేశారు. యూపీఏ హయాంలో రక్షణ మరియు వ్యవసాయం వంటి కీలకమైన కేంద్ర మంత్రివర్గ శాఖలను కూడా పవార్ నిర్వహించారు. పవార్ 1999లో ఎన్సీపీని స్థాపించారు మరియు అతని మేనల్లుడు అజిత్ పవార్ ప్రత్యేక వర్గాన్ని ఏర్పాటు చేయడంతో 2023వ సంవత్సరంలో ఆ పార్టీ చీలిపోయిన సందర్భం కూడా మనందరికీ తెలిసిందే. ఇక గత సంవత్సరంలో ఈ మరాఠా యోధుడు బలవంతంగా రిటైర్మెంట్ అవుతున్నారు అని కొన్ని పుకార్లు Maharashtra వ్యాప్తంగా వచ్చాయి. ఈ పుకార్లన్నింటినీ కూడా శరద్ పవార్ కొట్టేసిన పరిస్థితి కనిపిస్తోంది. అందుకు సంబంధించి ఆయన ఒక కీలక ప్రకటన కూడా చేశారు.
అలసిపోలేదు లేదా పదవి విరమణ చేయడం లేదు అని ఒక రెండు వ్యాఖ్యలతో ఆయన విమర్శల అన్నిటికీ కూడా ఆయన చెక్ పెట్టిన సందర్భం కనిపిస్తోంది. వయసు రీత్యా క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకోవాలని అజిత్ పవార్ చేసిన వ్యాఖ్యలకు కూడా శరద్ పవార్ చాలా హుందాగా బదులిచ్చిన సందర్భం. మీరు నన్ను 1-2 సార్లు కాదు, 4 సార్లు ముఖ్యమంత్రిని చేశారు. 1967లో నన్ను ఎన్నుకున్నారు. Maharashtra కోసం పనిచేయడానికి ముందు నేను 25 సంవత్సరాలు ఇక్కడ పనిచేశాను. ఇప్పుడు భవిష్యత్తు కోసం సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైంది. మనం రాబోయే 30 ఏళ్ల పాటు రాజకీయాల కోసం, నూతన నాయకత్వం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది అని పవార్ బారామతిలో చెప్పుకొచ్చిన సందర్భం ఆయన మనోగతమేంటో తెలియజేసే పరిస్థితి కనిపిస్తోంది. ఇక 2024 అంటే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో శరద్ పవార్ మహారాష్ట్రలో ఒక కీలక మలుపు తిప్పుతారా రాజకీయాలను అనే కోణంలో కూడా ఆయన పనిచేసిన సందర్భం కనిపిస్తోంది. అనేక మంది రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నాయకులు కూడా శరద్ పవార్ ఏం చేయబోతున్నారు, ఆయన రాజకీయ భవిత ఏ విధంగా ఉండబోతోంది అనే అంశం పట్ల లోతైన విశ్లేషణలు కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం ఆయన ఇటు బారామతి నుంచి ఆయన పోటీ చేశారు. పూర్తి స్థాయిలో ఆయన తన తర్వాత నెక్స్ట్ జనరేషన్ కోసం ఆయన పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది అనే అంశాన్ని అనేక సార్లు చెప్పుకొచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో శరద్ పవార్ రేపు మహారాష్ట్రలో ఆయన పార్టీ గెలిచినా, ఆయన కూటమి ఓడిపోయినా ఆయన ఏం చేయబోతున్నారు, ఇక రాజకీయాలకి పూర్తి స్థాయిలో ఆయన విశ్రాంతి తీసుకుంటారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతోంది. 83 ఏళ్ల శరద్ పవార్ ఒక మరాఠా యోధుడిగా, ఎదురులేని రాజకీయ నాయకుడిగా ఇటు Maharashtra ఎన్నికలను శాసించిన సందర్భాలు కూడా మనం చూసాం. ఇక 2024 ఎన్నికలు కానీ, రేపు శనివారం రాబోయే ఫలితాలు కానీ శరద్ పవార్ రాజకీయ భవితను నిర్ణయించే విధంగా పరిణమించాయని చెప్పడంలో సందేహం లేదు.